ఏపీలో వైఎస్సార్ జయంతి వేడుకలు హాట్ టాపిక్ గా మారాయి. వైసీపీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వేర్వేరుగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేయడమే అందుకు కారణం. ఏపీ కాంగ్రెస్ సారథ్యంలో జరిగే మహానేత జయంతి కార్యక్రమానికి మహామహులు హాజరు కానున్నారు. ఇక ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్లో జగన్, షర్మిల నివాళులర్పిస్తారు. ఇంతకీ మూడేళ్ల నుండి వేర్వేరుగా పాల్గొంటున్న అన్నా చెల్లెలు ఈసారైనా కలిసి వస్తారా లేదా?
ఏపీలో పార్టీ బలోపేతంపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఆ దిశగా కాంగ్రెస్ అధినాయకత్వం ఓ రోడ్ మ్యాప్ ను కూడా రూపొందించుకున్నట్టు కనిపిస్తోంది. పార్టీ బలోపేతానికి ఉపయోగపడే ఏ సందర్భాన్ని వదులుకోవద్దు అనే ఉద్దేశంతో ఉన్న కాంగ్రెస్ దివంగత మహానేత వైఎస్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను చాలా ఘనంగా నిర్వహించబోతోంది. మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్లో జరగనున్న ఈ వేడుకల్లో పలువురు కాంగ్రెస్ కీలక నేతలు పాల్గొనున్నారు. వైఎస్ జయంతి వేడుకలకు Telangana C M Revanth Reddy, deputy C M Mallu Bhatti విక్రమార్కతో పాటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల స్వయంగా ఆహ్వానించారు. దానిలో భాగంగానే ఇవాళ వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో పాల్గొంటారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ ఉదయం హైదరాబాద్ నుంచి మంగళగిరికి వెళ్లనున్నారు. ఇక వైఎస్ఆర్ జయంతి వేళ కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు ఆ పార్టీ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు. తనతో చాలా మంది టచ్ లో ఉన్నారని, కొందరు కాంగ్రెస్ లోకి రావడానికి ఆసక్తి చూపుతున్నారని తెలిపారు కేవీపీ రామచంద్రరావు.
ఆంధ్ర రాష్ట్రంలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కన్వెన్షనల్ పద్ధతుల్లో రాలేము. సో వాటికి ప్రత్యేకమైన ఎత్తుగడలు పార్టీ సిద్ధం చేసుకుంటూ ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ జెండా డెఫినెట్గా ఎగరవేస్తాం. సహజంగా చాలామంది టచ్లోకి వస్తున్నారు. చాలామందికి కాంగ్రెస్ని బలోపేతం చేయటమే మంచిది. ఇప్పుడిప్పుడే వారికి రెండు ప్రాంతీయ పార్టీల యొక్క పాలన చూసిన తర్వాత సామాన్య ప్రజలకే కాదు నాయకులకి కూడా ఏర్పడుతుంది.
ఇదిలా ఉంటే ఏపీలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఇంట్రెస్టింగ్ గా మారుతున్నాయి. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ దగ్గర నివాళులర్పించనున్నారు జగన్, షర్మిల. ఉదయం పులివెందుల నుంచి బయలుదేరి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్దకు చేరుకుంటారు. అక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించిన అనంతరం కడప ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరి పది గంటల ముప్పై నిమిషాలకు తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. ఉదయం ఏడున్నర గంటలకు ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ దగ్గర పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు జగన్. ఇడుపులపాయ కార్యక్రమం ముగిసిన తర్వాత తాడేపల్లికి చేరుకుని పార్టీ కార్యాలయంలోని వేడుకల్లో పాల్గొంటారు. ఇక ఎనిమిదిన్నర గంటలకు వైఎస్ఆర్ ఘాట్కు చేరుకుని నివాళులర్పించనున్నారు షర్మిల. అయితే గత మూడేళ్లుగా అన్నా చెల్లెళ్లు వేర్వేరుగానే నివాళులర్పిస్తున్నారు. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు కొనసాగింది. ఈ క్రమంలో వైఎస్ఆర్ జయంతి కార్యక్రమానికి జగన్, షర్మిల కలిసి వస్తారా లేదా అనేది ఒక సస్పెన్స్ క్రియేట్ చేస్తోంది. మరోవైపు విజయమ్మ ఎపిసోడ్ కూడా ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ఇప్పటికే షర్మిలతో కలిసి కడప జిల్లాకు చేరుకున్న విజయమ్మ జగన్ నివాళులర్పించే సమయానికి ఇడుపులపాయలో ఉంటారా లేదా అన్నది మరో సస్పెన్స్ గా మారుతోంది. మొత్తంగా ఇటీవలే జరిగిన ఎన్నికల్లో దారుణ ఓటమి చెందడంతో వైసీపీ ఓటు బ్యాంకును, వైఎస్ అభిమానులను తిరిగి కాంగ్రెస్ వైపు తిప్పుకునేందుకు ఆ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది.